Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఈ వార్త అనేది ఒకసారి చదివి వినిపిస్తాను, మీరు చూడండి. వెల్దుర్తి, కర్నూలు జిల్లాలో చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదం పంతొమ్మిది మంది ప్రాణాలను బలిగొన్న విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా కన్నీళ్లు పెట్టించిన ఈ ఘటనలో కాలిబూడిదైన మృతదేహాలను ఇప్పటికే కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఘటన జరిగిన రోజునే పోలీసులు బస్సును క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ వస్తువుల్ని తరలించారు. అయితే మృతదేహాలు పూర్తిగా కాలిపోవడంతో వారు ధరించిన బంగారం, వెండి ఆభరణాలు కరిగి బూడిదలో ఉంటాయనే దురాశతో తెలంగాణలోని మహబూబ్ నగర్కు చెందిన కొన్ని కుటుంబాలు బుధవారం బస్సు దుర్ఘటన ప్రాంతానికి చేరుకున్నారు. బూడిదను సంచుల్లో సేకరించి ప్రమాద స్థలికి దగ్గరలోని ఒక కుంట వద్ద నీటిలో కడిగి మరీ పరీక్షిస్తున్నారు. ఈ ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపగా వీళ్ళు మాత్రం ఆశ చంపుకోలేక ఇలా దూర ప్రాంతం నుంచి రావడం అందరినీ నివ్వెరపరుస్తోంది. మొన్న మధ్యన మానవత్వం చచ్చిపోయింది, మనమే చంపేసామన్న ఒక ఆర్టికల్ చేసిన దాంట్లో కొంతమంది పెద్దలు, వయసు రీత్యా చూశాను, చాలామంది పెద్దలు ఎంత తీవ్రంగా విమర్శించారంటే నన్ను, మానవత్వం చచ్చిపోయింది అన్నదానికి ప్రభుత్వాలు వ్యవస్థలు తప్పు చేస్తే ఇక్కడ మనమే చంపేసామనడానికి నీకేముందిరా అసలు అర్హత, ఇలాగే అన్నారండి. నీకేముందిరా అర్హత, ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావు, నువ్వు ఏమనుకుంటున్నావు అసలు, నువ్వు డ్రైవర్కి వత్తాసుగా మాట్లాడుతున్నావా ఇదంతా అని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడారండి. నొచ్చుకోలేదు, ఇవన్నీ సర్వసాధారణం ఈ ఫీల్డ్లో. మాకు మీరు ఏది వేసినా సరే, మీరు పువ్వులు వేసినా రాళ్ళు వేసినా మాకు సన్మానంలాగే భావించాలి తప్పితే నన్ను ఏదో అనేసారని కుంగిపోవడాలు, పని చేసుకోవడం మానేయడాలు అంటే సంస్థ మనుగడ కష్టమైపోతుంది కదా. సో మాకు అవన్నీ కామన్ అనుకుని వదిలేశాను. బట్ ఇగో ఈ వార్త చూసిన తర్వాత, అంటే ఇక్కడ పర్టికులర్గా ఒక మాట పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను నేను. ఇక్కడ మనుషులనే మళ్ళీ ఇక్కడ మహబూబాబాద్ నుంచి వచ్చారా, ఇంకొకళ్ళ వరంగలా, లేదంటే ఇంకోట, ఇవన్నీ కాదు. ప్రమాద ఘటన జరిగింది అంటే రెండు పార్శ్వాలు ఇక్కడ టచ్ చేద్దాం మనం. ప్రమాదం జరగడానికి గల కారణాలను ఆ వెర్రిస్వామి ఎవరైతే ఉన్నారో ఆ బైక్ శివశంకర్ అనేటువంటి సో వ్యక్తికి స్నేహితుడు రాత్రి మద్యం సేవించిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఇదంతా అయ్యింది. చెప్పాడు అప్పటికి వద్దురా నేను వెళ్తాను అని, పని దింపుతాను అన్నాడు. దింపేవాడు నార్మల్గా వెళ్తే అయిపోయి ఉండేది, వర్షం వస్తున్న మంచి నిషాలో వెళ్ళారు, అయ్యింది. ఆ బైక్ యాక్సిడెంట్ అవ్వడం అయిన తర్వాత దాదాపు ఇంకొక పంతొమ్మిది మంది వెహికల్స్లో క్రాస్ అయ్యి వెళ్ళారు. బైక్ కనిపించింది వాళ్ళకి క్లియర్గా, వాళ్ళకి బైక్ కనిపించింది. ఒక్క సెకండ్ అలా ఆగి పక్కన బైక్ పడేసి ఉంటే ఈ వార్త కూడా చదవాల్సినటువంటి అవకాశం ఈరోజు నాకు ఉండేది కాదు. నాకే కాదు అసలు ఆ పాత్రికేయులు ఎవరో రాసినటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా ఈ అవకాశం ఉండేది కాదు. బూడిదలోంచి బంగారం అంటే ఎక్కడో అడవిలో చెట్లు తగలబడిపోయాయి, ఇంకో చోట ఇదయ్యింది అంటే దాని అర్థం ఉంది కనీసం. ఎందుకంటే వీడియోస్ చూస్తూ ఉంటాం యూట్యూబ్లో కూడా, అనేక చోట్ల అడవిల్లోకి వాటిలోకి వెళ్ళి మట్టిని తవ్వి కాలువలు, కొన్ని చోట్ల బంగారం ట్రేసెస్, అలాగే మొబైల్ ఫోన్స్ ఈ పాడైపోయిన ఉంటాయి చూసారా, వాటి మదర్ బోర్డ్స్, అలాగే కంప్యూటర్ మదర్ బోర్డ్స్ తీసి దాని నుంచి బంగారం ఎలా సేకరించాలి అనే దానికి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కొన్ని ఉంటాయి, అక్కడ వరకు ఓకే. కానీ ఇక్కడ శవాల బూడిద నుంచి శవాల బూడిద నుంచి బంగారం సేకరించడం ఏంటి?
అంటే ఇది మానవత్వం అనుకోవాలా, లేదంటే దురాశ అనుకోవాలా, ఇంకేమైనా అనుకోవాలా? నాకు అర్థం కావట్లే నిజంగా. చాలా డిస్టర్బింగ్గా ఉంది ఆలోచన అనేది. అంటే పైకి ఏదో మాట్లాడుతున్నాను అంతే, లోపల అంతరంగంలో తిరిగేటువంటిది ఏంటనేది నాకే సరిగ్గా అర్థం కావట్లేదు. అంటే ఎలా తీసుకోవాలి దీన్ని? సమాజంలో ఇలా కూడా జరుగుతుందా? ఇలా కూడా జరుగుతుందా? ఈ లెక్కన కాశీలోను, అదే మన వారణాసి, హరిశ్చంద్ర ఘాట్ ఇవన్నీ ఉన్నాయి చూసారు, అలాంటి చోట్ల మరి ఇంకెంత తవ్వితే ఇంకెంత దొరుకుతుందో. కొంతమంది బంగారంతో సైతం అక్కడ కర్మకాండలు జరిపించేస్తారు కదా. అలాగే ఏదైనా రైలు తగలబడిపోయినప్పుడు అక్కడికి కూడా వెళ్ళుంటారంటారా ఇలాంటి వాళ్ళు? అంటే ఏం చేస్తున్నాం మనం మనుషులుగా? మనం దేన్ని వెతుకుతున్నాం? మనం ఏదైనా కొండగుట్టల్లోనో లేదంటే ఏదైనా ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఫలానా చోట రాయి దొరికింది, ఆ రాయిలో, ఎందుకంటే కర్నూలులో వర్షాకాలం సమీప వర్షాకాలం వచ్చినప్పుడు, వర్షాలు పడినప్పుడు కర్నూలు భూముల్లో వజ్రాలు పండుతాయంటారు. వజ్రాల వేటకు వెళ్తారు అందరూ, సర్వసాధారణంగానే వెళ్తారు. ఎవరు ఎక్కడెక్కడి నుంచో వెళ్తారు, వెళ్ళి వెతుక్కుంటారు, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. అది వేరు. అది దాంట్లో ఇది శవాల మీద పేలాలు ఏరుకోవడం అన్నటువంటి సంగతి అందులో రాదు మనకి. కానీ ఇక్కడికి వచ్చేసరికి జరిగిందే ఒక అన్ఎక్స్పెక్టెడ్, అనుకోనటువంటి ఒక దుర్ఘటన, మానవత్వం మంటగలిసిపోయింది అన్న పాయింట్ కూడా దాంట్లో మనం మెన్షన్ చేసుకున్నాం. సరే, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక ఆ జ్ఞాపకాలు వదిలేద్దాం, ఆ చెడు జ్ఞాపకాలు వద్దు మనకి, ఇలాంటివి ఇంకెప్పుడూ జరగకూడదు, ఏ ఒక్కళ్ళని మనం కోల్పోకూడదు అన్న ఆలోచనతో ముందుకు వెళ్దాం అంటే అక్కడికి కూడా వెళ్ళి బస్తాల్లో బూడిదని ఎత్తుకొని వెళ్ళి కాలువలో అక్కడికక్కడే కడుక్కుంటూ బంగారం వెతుక్కోవడం అంటే ఏ రకమైనటువంటి మనస్తత్వం అని దీన్ని భావించాలి? నాకైతే అంతు పట్టట్లేదు, నాకు అంతు పట్టట్లేదు అసలు. No more comments. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.